Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం శివమాధవులు అనే కథ చెప్పుకుందాం. పూర్వం రత్నపురం అనే గ్రామంలో శివుడు, మాధవుడు అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారొకనాడు ఉజ్జయినికి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. ఎందుకంటే ఉజ్జయిని రాజు దగ్గర శంకరస్వామి అనే పురోహితుడు చాలా డబ్బు పోగు చేసి దాచిపెట్టాడని వారు విన్నారు. తమ తెలివితేటలతో ఆ డబ్బంతా సంపాదించి హాయిగా కాలక్షేపం చేయాలని శివమాధవులకు తోచింది. శివుడు నిష్ఠాపరుడైన బ్రహ్మచారి వేషం వేసుకుని ముందుగా ఉజ్జయినికి చేరాడు. సిప్రా నదీ తీరాన ఒక మఠంలో బస చేశాడు. భిక్షాపాత్ర, జింకతోలు ఇవే అతని ఆస్తి. రోజు ఒంటికి బురద పూసుకొని నదిలో స్నానం చేసి ఆ నది ఒడ్డునే కొంతసేపు తలకిందులుగా నిలబడి తపస్సు చేసేవాడు. తర్వాత శివాలయానికి వెళ్ళి దేవుడి ఎదుట చాలాసేపు జపం చేసి ఈశ్వరుడికి ఉమ్మెత్త పూలతో పూజ చేసేవాడు. మధ్యాహ్నం దాటగానే మూడే మూడిళ్లలో భిక్షాటన చేసి తెచ్చిన అన్నాన్ని మూడు భాగాలు చేసి ఒక భాగాన్ని కాకులకు, ఒక భాగాన్ని అభ్యాగతులకు పెట్టి ఒక భాగాన్ని తను తినేవాడు. ఇదంతా చూసి ఉజ్జయినిలో ఉన్న వారంతా ఆహా, ఎంత తపస్సంపన్నుడు, ఎంత గొప్పవాడు అనుకునేవారు. కొద్ది రోజులు పోనిచ్చి మాధవుడు రాజపుత్రుడి వేషంలో ఉజ్జయినికి చేరాడు. అతను తన వెంట కొంత సామాను, పరివారము కూడా తెచ్చి ఒక చోట బస చేశాడు. మాధవుడు వచ్చిన నాడే స్నానానికని సిప్రానదికి వెళ్ళి అక్కడ తలకిందులుగా తపస్సు చేసుకుంటున్న శివుణ్ణి చూసి భక్తితో సాష్టాంగపడ్డాడు. తిరిగి ఎంతకాలానికి తమ దర్శన భాగ్యం లభించింది మహానుభావ అన్నాడు. శివుడు కళ్ళు తెరిచి మాధవుడికేసి కనీసం చూడను కూడా చూడలేదు. మాధవుడు తన బసకు తిరిగి వెళ్ళాడు. ఆ రాత్రి శివమాధవులు రహస్యంగా కలుసుకున్నారు. శంకరస్వామి ఆస్తి హరించడానికి పన్నాగం ఆలోచించారు. తెల్లవారక ముందే ఎవరికి వారు గుట్టుచప్పుడుగా వారుండే ప్రదేశాలకు వెళ్ళిపోయారు. తెల్లవారగానే మాధవుడు శంకరస్వామి ఇంటికి వెళ్ళాడు. సేవకుడి చేత ముందుగా దోవతులు కానుకగా పంపాడు. మాధవుడనే క్షత్రియ కుమారుడు చాలా దూర ప్రాంతాన్ని నుంచి తమ దర్శనార్థం వచ్చాడు అని కబురు చేశాడు. ఈ శంకరస్వామి చాలా లోభి, వంచకుడు. రాజుగారి దగ్గర పురోహితుడిగా ఉంటూ ఎప్పుడు రాజుగారు ఎవరికి ఏ దక్షిణ ఇచ్చినా అందులో సగం వాటా తీసుకొని చాలా డబ్బు గడించి దాన్ని చూసి లోకులు ఏమైనా అనిపోతారేమోనని 7 బిందెలు ధనంతో నింపి భూమిలో భద్రంగా పాతిపెట్టించాడు. మాధవుడు పంపిన ధోవతుల కానుక చూడగానే శంకరస్వామికి పరమానందమైంది. ఎవరో అమాయకుడు రానే వచ్చాడనుకుంటూ అతన్ని లోపలికి పిలిపించాడు. మాధవుడు శంకరస్వామికి నమస్కరించాడు.
అయ్యా, మాది దక్షిణ దేశం. నన్ను దాయాదులు ఓడించగా ఇక్కడికి పిత్రార్జితంతో సహా వచ్చేశాను. నాకు డబ్బుకేమీ లోటు లేదు. కానీ రాచరికానికి అలవాటు పడిన నా అనుచరులు నన్ను కొలువు సంపాదించమని నిర్బంధిస్తున్నారు. మీరు పూనుకున్నట్టయితే నాకు రాజుగారి వద్ద కొలువిప్పించగలరు. నాకు ఈ సహాయం చేసినట్లయితే నేను మీకు అన్ని విధాల అండగా ఉండగలను. నా దగ్గర రత్న మాణిక్య రాసులున్నాయి అని మాధవుడు చెప్పాడు. శంకరస్వామి రత్నమాణిక్యాల పేరు వినేసరికి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆయన మాధవుణ్ణి రాజు వద్దకు తీసుకుపోయాడు. గట్టిగా చెప్పి కొలువిప్పించాడు. ఈ దేశంగాని దేశంలో మీకు వేరే ఇంట అన్ని సదుపాయాలు అమరవు. అందుచేత మా ఇంట్లోనే బస చేయండి అని చెప్పి శంకరస్వామి మాధవుణ్ణి ఒప్పించాడు. మాధవుడు శంకరస్వామి ఇంట చేరి రోజూ రాజసభకు వెళ్ళి వస్తూ రాత్రిపూట తాను ఒక బందె నిండా పోసి ఉంచిన నకల వజ్రాలను ఒకటి రెండు మాత్రం తీసి అవి వెలలేని రత్నాలని శంకరస్వామికి చూపుతూ ఉండేవాడు. శంకరస్వామి నమ్ముతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరగనిచ్చి మాధవుడు తనకు అజీర్తి బాధ కలిగిందని చెప్పి భోజనం మానేశాడు. మర్నాటి నుంచి మంచం పట్టాడు. 5-6 రోజుల కల్లా శుష్కించి శల్యమైపోయాడు. అతను శంకరస్వామిని పిలిపించి, అయ్యా, నాకు కాలం సమీపించింది. చచ్చేలోపుగా నా దగ్గర ఉన్న ధనరాశిని ఎవరైనా అర్హుడికి దానం చేసి పుణ్యలోకాలు సంపాదించుకుంటాను. మీ ఎరికలో ఉన్న ఉత్తమోత్తముని పిలుచుకురండి అన్నాడు. ఎంతమందిని తెచ్చినా మాధవుడు ఇంకా మంచివాణ్ణి వెతుకు తీసుకురండి అనడం చూసి శంకరస్వామి నిశ్చేష్టుడైపోయాడు. ఆ మఠంలో ఒక వ్యక్తి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఉజ్జయిని యావత్తు గాలించినా అంతకంటే యోగ్యుడు దొరకడు. అతను ఇంకా ఉన్నాడేమో వాకబు చేయండి అని శంకరస్వామికి ఇరుగు పొరుగు వాళ్ళు సలహా ఇచ్చారు. శంకరస్వామి మఠానికి వెళ్ళి శివుణ్ణి చూశాడు. అయ్యా, తమరు రత్నదానం పుచ్చుకోవాలి, వేగిరన రండి అన్నారు. శివుడు నవ్వి, భిక్షాటనం చేసుకునే బ్రహ్మచారిని, నాకు రత్నదానం ఎందుకయ్యా, పద పద, ఎవరైనా గృహస్థును చూసి ఇవ్వండి అన్నాడు. అలా కాదు, ఆ మనిషి మీకు తప్ప ఎవరికీ దానం ఇవ్వడు. మీరు ఎల్లప్పుడూ బ్రహ్మచారిగానే ఉండాలనే ఉంది. దానం పట్టి నిక్షేపంగా పెళ్ళాడి సుఖించండి అన్నాడు శంకరస్వామి. ఇక్కడ నేను ఎవరిని ఎరుగుదును, దయచేసి మీ దారిని మీరు పొండి, నాకెవరు పిల్లనిస్తారు అన్నాడు శివుడు. మా పిల్లనిస్తాను, సరేనా, వేగిరని రండి, అవతల ఆ మనిషికి పొయ్యే ప్రాణం వచ్చే ప్రాణంగా ఉంది అంటూ శంకరస్వామి శివుణ్ణి వెంట తెచ్చి తన చేతి మీదుగా మాధవుడి మాయరత్నాల బిందె అతనికి దానం ఇప్పించాడు. ఇది పూర్తి కాగానే మాధవుడి మాయరోగం కూడా తగ్గిపోయింది. అమర్నాడు పద్యం పుచ్చుకున్నాడు. వారం రోజుల్లో మామూలు మనిషి అయిపోయి, ఈ దానం మహిమ చేతనే కదా నేను మళ్ళీ బతికి బట్టి కట్టాను అన్నాడు మాధవుడు. అందరూ సంతోషించారు. అన్నమాట ప్రకారం శంకరస్వామి శివుడికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు.
పెళ్లి కాగానే మాధవుడు శంకరస్వామి ఇంటి నుంచి బసని మరొక చోటికి మార్చాడు. ఆ స్థానంలో శివుడు వచ్చి కూర్చున్నాడు. కొంతకాలం మామగారింట మనుపులు విడిచి శివుడు, మామగారు, నేనెంతకాలం మీ మీద పడి బతికేది? నాకున్న ఆస్తి అంతా ఆ దానపు బిందె కనుక అది మీరు తీసుకొని నాకు రొక్కం ఇప్పిస్తే నేను నా భార్య విడిగా కాపురం పెడతాం అన్నాడు వినయంగా. ఆ రత్నాలకు విలువ కట్టడం ఎవరికి తరమవుతుంది నాయన అన్నాడు శంకరస్వామి. వాటి విలువతో నాకేం పని? ఆ బిందెలో ఏముందో నేను కనీసం చూడను కూడా చూడలేదు. వాటిని మీరే ఇప్పించారు కనుక మీరే పుచ్చుకొని మీ దగ్గర ఎంత రొక్కం ఉంటే అంతే నాకు ఇవ్వండి. అంతే నేను పట్టిన దానం అనుకుంటాను. తింటే మీరే కాని పరాయివారు కాదు కదా అన్నాడు శివుడు. వారు మాట్లాడకుండా శంకరస్వామి తాను భూమిలో పాతించిన 7 బిందెల సొమ్ము శివుడికిచ్చేసి అతని దగ్గర విక్రయపత్రం పుచ్చుకొని అతనికి తాను విక్రయపత్రం రాసిచ్చాడు. ఆ సొమ్మంతా కాజేసి శివుడు తన భార్యతో సహా వేరు కాపురం పెట్టాడు. ఆ సొమ్మును శివమాధవులు చెరిసగం పంచుకున్నారు. కొంతకాలం గడిచింది. బిందెలోని రత్నాల్లో కొంత భాగం అమ్మి దనపు బిందెలు చేర్చాలని పుట్టింది శంకరస్వామికి. ఆయన ఆ బిందెలో నుంచి ఒక రత్నహారం తీసుకుపోయి రత్నవర్తకుల వద్ద ధర కట్టించాడు. స్వామి, ఇది బంగారము కాదు, ఇవి రత్నాలు కాదు, ఇవి ఇత్తడిలో పొదిగిన గాజు పెంకులు. ఎవరో దుర్మార్గులు మిమ్మల్ని మోసగించారు అన్నారు రత్నవర్తకులు. ఇది చూడగానే శంకరస్వామికి గుండె ఆగిపోయినట్టయింది. ఆయన త్వరగా ఇంటికి పోయి బిందె తెచ్చి అన్ని నగలు వర్తకులకు చూపాడు. ఆ బిందెలలో ఒక్క చిన్న బంగారం కానీ ఒక్క వెలగల రవ్వ కానీ లేదని తేలిపోయింది. శంకరస్వామి గొల్లున గోల పెడుతూ అల్లుడి దగ్గరకు వెళ్ళాడు. ఎంత మోసం, ఎంత మోసం, నా డబ్బు నాకు తక్షణం ఇచ్చేయి అన్నాడు. బిందెలోవి రత్నాలని, అతను చెప్పినవన్నీ గాజు పెంకులేనని తెలియపరిచాడు. అది నా తప్ప? రత్నాలని చెప్పి నాకు అలాంటి దానం ఎందుకు చేయించావు? తపస్సు చేసుకునేవాణ్ణి, నన్ను సంసార కూపంలోకి నువ్వే దించావు. నిన్ను నేనేమనాలి? ఆ బిందెని నేను చేత్తో తాకనైనా లేదు. అందులో రత్నాలే ఉన్నాయో రాళ్లే ఉన్నాయో నీకు తెలియాలి, ఆ మాధవుడికి తెలియాలి. నన్నేమి అడక్కు అన్నాడు శివుడు. శంకరస్వామి మాధవుడి దగ్గరికి పరిగెత్తాడు. మాధవుడు కూడా కోపం నటిస్తూ నానా చీవాట్లు పెట్టాడు. మా తాత ముత్తాతల కాలం నుంచి ఆ బిందెలో ఉన్న సొత్తు ఆపద సమయంలో ఒక మంచివాడికి దానం చేశాను. ఆ దానం మహత్ ఎటువంటిదో కానీ నేను చావు తప్పి బతికాను. గాజు పెంకులు తీసుకుపోయి నేనెవరికైనా రత్నాలని అమ్మానా? వాటి కిమ్మత్తు నాకేమైనా ముట్టిందా? నువ్వు నీ అల్లుడు చేసుకున్న క్రయ విక్రయాలకు నేనెలా బాధ్యుణ్ణవుతాను? చాలు చాలు అన్నాడు. ఈ మాటలు విని హతాశుడై శంకరస్వామి తప్పంతా తనదేనని గ్రహించాడు.
తన లోభం, పిసినారితనమే తనను ముంచాయని గ్రహించాడు. కానీ అప్పటికే పరిస్థితి చేయి దాటిపోయింది. తాను చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఇక మారు మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోయి ఆనాటి నుంచి తన పిసినారితనాన్ని త్యజించి ఆనందంగా జీవించడం మొదలుపెట్టాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.